మమతే మనిషికి బందిఖానా, భయపడి తెంచుకు పారిపోయినా, తెలియని పాశం వెంటపడి రుణం తీర్చుకోమంటుంది. తెలియని పాశం వెంటపడి రుణం తీర్చుకోమంటుంది, నీ భుజం మార్చుకోమంటుంది. ఈ జీవన తరంగాలలో ఆ దేవుని చదరంగంలో ఎవరికి ఎవరు సొంతము, ఎంతవరకీ బంధము.
హాయ్, హలో, నమస్తే. Welcome to my channel Ammadivena Shailaja. ఎలా ఉన్నారండి మీరందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా నాకంటే ఇంకా చాలా బాగుండాలని ఆ మహాశివుని వేడుకుంటూ welcome to today's vlog అండి. ఈరోజు వ్లాగ్ వచ్చేసి మా మహబూబ్ నగర్ని చూద్దాం అనుకున్నాను. నేను ఇలా మా బస్ స్టాండ్ నుంచి మా ఇంటికి వెళ్తున్న క్రమంలో ఇలా తీస్తానండి. అలాగే ఇక్కడ వచ్చేసి టౌన్ హాల్ అండి. టౌన్ హాల్ ఇక్కడ క్లాక్ టవర్ దగ్గర క్లాక్ ఉంటుంది. ఇది టౌన్ హాల్. పాతకాలం రోజుల్లో సినిమా థియేటర్లు ఉండేవి కాదు కదండి. అప్పుడు కళాకారులు తమ ప్రదర్శనని ఇక్కడ చేసేవారు, రంగస్థల కార్యక్రమాలని. అలాగే మొదట పాడిన పాట జీవన తరంగాలు అనే పాత సినిమాలోదండి. ఈ సినిమాను నిర్మించిన వారు రామానాయుడు గారు. యాక్ట్ చేసింది శోభన్ బాబు, కృష్ణంరాజు, వాణిశ్రీ, ఇలా తారాగణం ఉంటుంది. కృష్ణంరాజు ఎస్వి రంగారావుకి కొడుకుగా నటిస్తాడు. అయితే అనుకోని క్రమంలో ఆయన దొంగగానేమో మారతాడు. తర్వాత ఆయన చనిపోయిన క్రమంలో ఆయన పాడే అనుకోకుండా మోయాల్సి వస్తుంది. అంటే దాని అర్థం ఏంటంటే, నీ రుణం కంపల్సరీ తీర్చిపోవాల్సిందే ఈ ప్రపంచంలో పుట్టాక, నీ బంధాలను కూడా నిర్వహించాల్సిందే అని దీని మీనింగ్ అండి. చాలా డెప్త్ ఉన్న సాంగ్ అండి. నాకు ఇది చాలా ఇష్టము. ప్రతి ఒక్క వ్యక్తి జీవితంలో జరగాల్సిన సంఘటనలు, బంధాలు, రుణాలు, పాశాలు ఇలాంటివన్నీ ప్రతి వ్యక్తి జీవితంలో ఉంటాయండి. కరెక్టే కదా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేశాక గంట బెల్ నొక్కండి. గంట బెల్ నొక్కాక ఆల్ అని వస్తుంది, అది కూడా నొక్కేసేయండి. అన్ని వీడియోలు, షార్ట్స్ మంచి మంచి వస్తాయండి. అలాగే నేను కొన్ని ముగ్గు పెట్టే వీడియోలు, షార్ట్స్ ఉన్నాయండి. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇది క్లాక్ టవర్ ఏరియాలో బట్టల షాపులు, జ్యువెలరీ షాపులు ఇవన్నీ ఉంటాయండి. mahabubnagar వాళ్ళైతే ఒక లైక్ వేసుకోండి. తర్వాత వచ్చేసి యూట్యూబ్ జర్నీ గురించి చెప్పాలని ఉందండి. యూట్యూబ్ అనేది మామూలు విషయం కాదండి. చూసే ఇతర వ్లాగర్స్ చేసిన వీడియోలు చూసేటప్పుడు ఎంత బాగా తీస్తున్నారు, వీళ్ళకి ఎంత సంపాదన వస్తుందో అనుకునేదాన్ని. కానీ నేను ఇక్కడ వీడియోలు చేయడం స్టార్ట్ అయ్యాక చాలా కష్టం ఉంటుందండి. ఒక వీడియో తీయడం, షూట్ చేయడం ఒక ఎత్తు అయితే, మళ్ళీ దాన్ని వరుసగా పెట్టడం ఒకటి, ఎడిటింగ్ చేయడం ఒకటి, సౌండ్ ఎఫెక్ట్ ఇవ్వడం ఒకటి, అన్నీ అయ్యాక మళ్ళీ అప్లోడ్ చేశాక, యూట్యూబ్లో అప్లోడ్ చేశాక వ్యూస్ రావని ఒక బాధ ఉంటుందండి. తర్వాత సబ్స్క్రైబర్స్ వస్తలేరని ఒక బాధ ఉంటుంది. కాకపోతే మళ్ళీ నేను నా మనసుకి సర్ది చెప్పుకుంటాను, ఇదేంటి నేను ఉట్టిగా లైట్గా చేస్తున్నాను కదా, అవసరం లేదులేండి, సబ్స్క్రైబర్స్ వచ్చినప్పుడు వస్తారు, కంటెంట్ ఉంటే వస్తారు, నచ్చితే వస్తారు. ఇదేమన్నా మన నాన్నగారి ఇల్లా మామగారి ఇల్లా అందరూ మనల్ని welcome చెప్పడానికి అని అనుకుంటాను. కరెక్టే కదండి, యూట్యూబ్ అప్పుడే మనల్ని ఎవరు గుర్తిస్తారు, మన కంటెంట్ మంచిగా ఉంటే వైరల్ అయిపోతుంది. అలా అనుకొని ఇంకా మనసుకు సర్ది చెప్పుకుంటాను. అలాగే షార్ట్స్ చాలా బాగా పెడుతున్నానండి. ఉదయం పూట పాట ముగ్గుల అవి మా పెట్ డాగ్స్వి పెడుతున్నాను, చూడండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కొద్దిగా సపోర్ట్ ఇవ్వండి. ఇంతేనండి ఈరోజు. Thank you for your support. అలాగే మంచి వీడియోతో మళ్ళీ కలుస్తా. నమస్తే.